నమస్తే సార్.
నమస్కారం సార్.
Ahimsa Meditation Channel తరఫున మీకు ధన్యవాదాలు సార్.
Thank you sir.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు, మీ ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం చెప్పండి సార్.
నా పేరు సాయి గౌడ్. నా పేరు సాయి గౌడ్, మెదక్ జిల్లా మెదక్, మెదక్ నుండి రావడము. ధ్యానం ముందు జీవితం మాంసాహారిని, ధ్యానం తర్వాత జీవితం శాకాహారిని. కావు కిలావు శాకాహారం తిను తినిపించు. ఏంటంటే నేను రెండు వేల ఆరు సంవత్సరం షిరిడి ధ్యాన మహాయజ్ఞం నుంచి స్టార్ట్. ఈ నా ఈ రోజు వరకు కూడా నేను రెండు వేల ఆరు నుంచి ఏ ఒక్క రోజు కూడా ధ్యానంకు దూరంగా లేను, దగ్గరగానే ఉన్నా, ఎల్ఫిస్ట్గానే ఉన్నా, సెల్ఫిస్ట్ కాకుండా. జ్ఞాన నవరత్నాలు తెలుసుకున్న ఆత్మే పరబ్రహ్మం, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానము, దానమే ధర్మం, ధర్మమే మోక్షము, మోక్షం ద్వారా పుణ్యము, ఫలము, యోగము, భోగము, వైభోగము, ఐశ్వర్యం, ఆనందం, ఆత్మశాంతి, మనశాంతి, సుఖశాంతులన్నీ మన లోపలనే ఉన్నాయి. ఎలా అయితే కొబ్బరికాయలో తీర్థప్రసాదం ఉందో మన లోపల జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని వెలికి తీసుకొని మనం పంచుకుంటే పెంచబడుతుంది, దాచుకుంటే దోచుకోబడుతుందని తెలుసుకున్నాను నేను. కాబట్టి ఈ రోజు వరకు కూడా ఇవాళ ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ యొక్క ఛానల్ మీది అద్భుతమైన ఛానల్. ఏంటంటే AMC.
సార్, మీరు ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్ రోజు?
నేను కూర్చుంటే ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ కూర్చుంటా, లేదంటే minimum one two hours compulsory ఉంటుంది.
ఓకే, మీరు ధ్యానం చేసేటప్పుడు మీలో ఏం మార్పులు వచ్చినాయి సార్?
ధ్యానం చేయకముందు మతిమరుపు, ఎనీ సమస్య, ఈ స్టమక్ సమస్యలు ఇవన్నీ ఉండే, మోకాళ్ళ నొప్పులు, ఈ హెడేకు, మతిమరుపు అన్నీ ఉండే. ఎలా ఎప్పుడైతే ధ్యానం ఒక పక్షి జాతిని బట్టి పరగ హింసలు బట్టి కుక్షి నిండా కూడు కురటకును వండి తినడం వరద చెండాలుడని వీరరాఘవరావు గారి క్లాసు మెదక్లో విన్నాను. విన్ననాటి నుంచి ఇప్పటి వరకు నేను బంద్ చేసిన నుంచి నా లోపల ఎంతో చైతన్యం. నేను మొన్న కూడా టూ థౌజండ్ నైన్ ఎమ్మెల్యేగా పోటీ చేయడము అహింసో పరమధర్మ విషయం మీదనే
సార్, మీరు పౌర్ణమి అమావాస్య ధ్యానాలు చేస్తారా సార్?
కంపల్సరీ చేస్తుంటాం మా పిరమిడ్లో.
చెప్పండి సార్, మా మీలో మార్పులు ఏమొచ్చినాయి సార్?
అమావాస్య ధ్యానంకు ఈ శక్తితోటి మూడింతల శక్తి అద్భుతంగా మాకు ఎలాంటి ఒక half an hour one hour కూర్చోగానే ఎంతో అద్భుతంగా ఒక నిండుకుండలా మా బాడీ తయారై మేము ఎంత ప్రశాంతత అంటే అసలు ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు ఆ ప్రశాంతత ఎప్పుడు మాలో ఒక మొబైల్లో ఫుల్ ఛార్జ్ ఉంటే ఎలా అయితే వర్కౌట్ అవుతుందో మా బాడీ కూడా అలా యాక్టివ్గా ఉండి ఏ పని చేసినా అలసిపోకుండా ఉండేవాళ్ళం. అప్పుడు మేము ఇది ఏదో మహత్యం ఉంది ప్రకృతిలో ధ్యానం పదింతల రే శక్తి అని చెప్పి తెలుసుకున్నాను. అప్పుడు పక్కకు మేము వ్యవసాయ కుటుంబం మాది, వృత్తిరీత్యా గౌడ్స్ కళ్ళు మాది బిజినెస్. అయినా ధ్యానం నాకు ఆర్టీసీలో జాబ్ వస్తే కూడా నేను జాయిన్ కాలేదు, ఎందుకంటే ధ్యానంకి ఇప్పుడు డ్యూటీలో ఉంటే ధ్యానం చేయలేము అనే ఉద్దేశంతో ఆర్టీసీ జాబ్ పక్కకు పెట్టి ఈ ధ్యానం కోసమే ధ్యాన ప్రచారం, నిత్య ధ్యాన ప్రచారకుడిగా నేను మొత్తం అన్ని ఏరియాలు తిరుగుతుంటాను.
సార్, పిరమిడ్లో ధ్యానం చేశారా సార్?
చేస్తున్నాం సార్, చాలా అద్భుతంగా. మెదక్లో మూడు పిరమిడ్లు చాలా అద్భుతం సార్.
ఎట్లా ఉంది సార్ మీకు?
మెదక్లో Patanjali pyramid, Teja Saibaba pyramid, Dattatreya pyramid, మూడు పిరమిడ్లలో అద్భుతమైన క్లాసెస్ జరుగుతుంటాయి మాకు.
డాక్టర్ మనోహర్ రెడ్డి అని, గోవర్ధన్ గారు అని మాకు అక్కడ టేకప్ చేస్తుంటారు, శుభ మనోహర్ రెడ్డి, మేము బాలేష్ గారు అని బాలేష్ గుప్తా, అందరము కలిసి అద్భుతంగా ఇంటింటా ధ్యానం వన్ నాట్ ఎయిట్ డేస్, నూట ఎనిమిది రోజులు ఒక్కొక్క ఇంట్లో మన సప్తాహాలు మెదక్, సంగారెడ్డి, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, కొత్తగూడెం, ఇల్లందు, కడతాలు చాలాసార్లు వెళ్తుంటాం.
కడతాలు వెళ్ళారా సార్?
మాకు ఎప్పుడు అవకాశం ఉన్న కడతాల్ బెంగళూరు, బెంగళూరు విశ్వవిద్యాలయము, కడతాల్ మహేశ్వర మహాపిరమిడ్ వెళ్తూ అక్కడ చేస్తూ అందరికీ మేము అక్కడ తిరుపతి వెళ్ళే వారికి కూడా, శ్రీశైలం వెళ్ళే వారికి కూడా కడతాల్ విజిట్ చేయండి.
ఓకే సార్. Okay sir.
అక్కడ అచ్చం అచ్చంపేట బ్రాహ్మణపల్లిలో కూడా మన ఓంకారేశ్వర పిరమిడ్లు దర్శించండి. సర్వ సమస్యల పరిష్కార మార్గం ధ్యానం, ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి. ముక్కున్న ప్రతి వ్యక్తి ముక్తి అర్హుడు. ముక్కులోని గాలి ముక్తి ద్వారా ఉంటే శివం, శ్వాస ఉంటే శివం, లేకపోతే శివం. ఊపిరి ఉంటే ఊర్లో, ఊపిరి వెళ్ళిపోతే ఊరు బయట. శ్వాస ఉంటే ఇంట్లో, లేకపోతే మంటలే మంటల. బ్రహ్మమనంగా వేరే పరదేశంలో లేడు. బ్రహ్మమనంగా తానే బట్టబయలు, తనను తాను తెలుసుకున్న తానే బ్రహ్మ. ఉత్తమోత్తములు ఉచ్చువాస నిచ్చువాస పంక్తులర్చి తాను బ్రహ్మమొకట ముసుగులోనే శివుడు పొదిగి ఉన్నాడు. కాళికాంబాంశ కాళికాంబ అని తెలుసుకున్నాము. సాటి మానవునికి సాయంబు చేయలేక నల్లరాళ్ళు తెచ్చి గుళ్ళు కట్టిన మృక్కులీడంగా బతుకు చక్కబడది కాళికాంబాంశ కాళికాంబ. తాను తినక ధర్మంబు చేయక కొడుకులకని సొత్తు కూడపెట్టి వెళ్ళిపోయేటప్పుడు తెలియజేయలేక సొమ్ము పర్ల చేరే చూడువేమ. తాను తినడు ఎవరికంటే పిల్లలకు. ఆ టైంలో తెలియ చెప్పుదామనేసరికి ఇతనికి బాడీ సహకరించక చెప్పలేక ఎక్కడేసిన డబ్బు అక్కడనే సొమ్ము పర్ల చేరుతుంది. కాబట్టి మనం ఈ శరీరం చక్కగా ఉన్నప్పుడు ఈ ధ్యానం చేసుకొని జ్ఞానులుగా మారి ఈ యొక్క ప్రపంచానికి ఒక ఆదర్శ మూర్తులుగా మనం కావాలి. మానవుడే మాధవుడు. దానికి చెప్పారు, పూజకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమో జపం, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమలే. కోటి యజ్ఞాలు యాగాలు వ్రతాల కన్నా అరగంట ధ్యానం మన అరచేతిలో వైకుంఠం. కాబట్టి మనం ఇవాళ మన AMC YouTube ఛానల్ మేము చదువుతుంటాం సార్.
Sir, మీరు పుస్తకాలు ఏమైనా చదివారా సార్?
తులి తులసి తులసి దళం, మరణం లేని మీరు, ఒక యోగి ఆత్మకథ, ఇవన్నీ ధ్యాన జగత్తు, అప్పుడు ధ్యాన ఆంధ్రప్రదేశ్లు, ఇవన్నీ.
ఏ పుస్తకాలు చదివారు సార్? మీరు పత్రిసార్ని కలిసారా సార్?
పత్రి సార్ని కలిసాము.
మీ పత్రిసార్తో మీ అనుభవాలు ఏంటి సార్?
పత్రి సార్ తోటి మాకు సారు ఒక మంచి ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా మేము కలిసి ఒకే దగ్గర కూర్చుండి తినేవాళ్ళము. సారు ఇట్లా ఒక మిరపకాయ బజ్జీ తింటే ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకొని తినేవాళ్ళము వరంగల్ దాంట్లో ప్రోగ్రామ్స్లలో.
ఓకే.
ఇప్పుడు ఎక్కడొచ్చినా సార్ మమ్మల్ని పేరు పెట్టి పిలిచి సార్ రండి అని చెప్పి ఏంటయ్యా చెప్పు అంటే, సార్ ఏంటి పరిస్థితులు అంటే, నేను ఉన్నా కదా నేను ముందుకు పో. అంతకుముందు నేను పౌల్ట్రీ బిజినెస్లో ఉన్నాను మెదక్లో, ఈ ధ్యానంలో రాకముందు. డైలీ టెన్ థౌజండ్ మా ఇన్కమ్, ఒక రోజుకు పదివేలు టూ థౌజండ్ టూలో.
అంటే కోళ్ళ ఫారం అండి?
అటువంటి పౌల్ట్రీ ఫారం అంటే హోల్సేల్ డీలింగ్, బయట ఫామ్స్లలోకి వెళ్ళి తీసుకొచ్చి కమిషన్ మీద మేము బయటకు ఇచ్చేవాళ్ళం. అటువంటి దాంట్లో నేను తెలుసుకున్న ఇదే పక్షి జాతిని బట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కుడుకుటకును వండి తినడు వాడు వద్ద. ఆనాటి నుంచి ఇప్పటి వరకు జీవహింస మహాపాపం అని తెలుసుకొని, అహింసో పరమోధర్మ అని తెలుసుకొని, మొన్న టూ థౌజండ్ నైన్లో ఎమ్మెల్యే, మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంపీగా చేసి, ఇవాళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఇవాళ బక్రీద్ ముందు మెదక్లో జీవహింస చేయరాదు అని హిందూ ముస్లిం గడబడ మధ్యలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ నడుస్తుంది. నేను వేయడం జరిగింది, నా ఆశయమే అది. మెదక్ నుండి
ఓకే సార్, మీకు ధ్యానం చేసేటప్పుడు మీకు మూడో నేత్ర అనుభవాలు ఏమైనా ఉన్నాయా సార్?
ఆ ధ్యానం చేసేటప్పుడు నేను ఏదైతే కళలో నేను అనుకున్న కోరికలు కొన్ని ప్రాపంచికంగా నెరవేరని, ఆధ్యాత్మికంగా నేను హాస్టల్ ట్రావెలింగ్స్ చేసి అవన్నీ నేను ఫుల్ఫిల్ చేసుకున్నాను. చూశాను ఎన్నో దృశ్యాలు, ఎంతో మిత్రులకు, మిత్రువు మేలుకొరితే ఆత్మ, శత్రువు మేలుకొరితే పరమాత్మ, మంచి మంచి వాళ్ళతోటి కలవడము చేయడం ఎన్నో అనుభూతులు పొందినాం.
సార్ మీ ఫ్యామిలీ అంతా ధ్యాన కుటుంబమా సార్?
మా మా ఫ్యామిలీ ధ్యాన కుటుంబమే, నా పేరు శాకాహార కుటుంబమే కంప్లీట్.
శాకాహార కుటుంబమే సార్?
మా మిస్సెస్ ద్వారా నేను ధ్యానంలోకి రావడం జరిగింది.
ఓకే
ఆమె హెడేక్ ఉండే, హెడేక్ తోటి సికింద్రాబాద్ యశోదలో జైస్వాల్ డాక్టర్ తోటి చూయిస్తే ఏ రిపోర్ట్లో ఏం వెళ్ళలేదు, ఏం లేదు. మానసిక సమస్యకి ఏ మెడిసిన్ కొట్టదు. మానసిక సమస్యను అధిగమించాలంటే మెడిటేషన్ దానికి పరమ ఔషధం. దాన్ని do meditation every second enjoy.
Sir, Bhagavad Gita చదివారా సార్?
ప్రతి ఆ భగవద్గీత కొంచెం చదివాను, దాన్ని అదే విషయం చెప్పాను కదా, ఉత్తర గీత
దాంట్లో మీ ఆత్మ మీరే ఉద్ధరించుకోమని కృష్ణుడు చెప్పాడు కదా సార్, మరి మీరు ఆత్మ మీరే ఉద్ధరించేసుకున్నారా?
ఉద్ధరేది ఆత్మానాత్మన, దానికోసమే ఈ ప్రయత్నము ఇంకా చేస్తూనే ఉన్నాము.
ఓకే ఓకే.
ఫేస్ న్యూట్రల్ కలిసి ఎలా అయితే లైట్ వెలుగుతుందో మనల్ని మనం తెలుసుకుంటే మన లైఫ్ వెలుగుతుంది.
బుద్ధుడు కూడా చెప్పాడు కదా, నీ జ్యోతి నువ్వే వెలిగించుకోమని.
అపో దీపో భవ, నిన్ను నువ్వు.
ఓకే సార్.
ఓకే మాస్టర్, కొంచెం చదివాను మాస్టర్.
బుద్ధుడి జీవిత చరిత్ర చదివారా సార్?
ఆయన రాహుల్ డి అనే కొడుకు ఒక టైంలో ఈ యవ్వనం ఏంది, వృద్ధాప్యం ఏంది, చావేంది, ఇవన్నీ ఏంటి అని చెప్పేసి వాళ్ళ తండ్రి వాళ్ళ ఆశ్రమం దాంట్లో నుండి బయటకు పంపించకుండా ఒకసారి చూస్తే భటులను తీసుకొని బయటకు వెళ్ళి ఇదే నేను తెలుసుకోవాలని చెప్పేసి ఆయన ఒక గుడ్ మిడ్ నైట్ ప్రయాణం చేశాడు.
ఓకే
అతడికి పెళ్ళై ఒక కొడుకున్నా కూడా నేను ఏదో తెలుసుకోలే సాధించాలని బయటకు వెళ్ళి ఆయన ఈ ఆనాపాన సతి ఎన్నో ధ్యానాలలో ఆనాపాన సతి అనేది గొప్ప. ఆనా మీన్స్ ఉచ్ఛ్వాస, అపాన మీన్స్ నిశ్వాస, సతి మీన్స్ ఫ్రెండ్షిప్. నీకు నీవే దిక్కు, ఎవరికి వారే యమునా తీరు. మహానుభావులు చెప్పింది అంతా ఇదే. రాముడు, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, శివుడు, బ్రహ్మంగారు, శబరిమాత, కాశిరెడ్డి నాయన, రామిరెడ్డి తాత, అవధూతలు అందరు చెప్పింది ఇదే విషయం.
సార్, రమణ మహర్షి జీవిత చరిత్ర చదివారా సార్?
ఆ రమణ మహర్షి జీవిత చరిత్ర చరిత్ర నేను చూడడం జరిగింది. అక్కడ సెవెన్ డేస్ ప్రోగ్రాంలో పాల్గొన్నా. అప్పుడు అరుణాచలం వెళ్ళాను, ఆ రోజు చూశాను.
అరుణాచలం వెళ్ళారా? ఓకే
ఆయన ఒక్కటే అక్కడ చుట్టుపక్కల అద్భుతమైన ఆశ్రమాలు ఉన్నాయి. అందులో అరుణాచలం గిరి ప్రదక్షిణ అని చాలా ఫేమస్. నేను పైకి ఎక్కాను కానీ ప్రదక్షిణ చెయ్యలేదు. కానీ నువ్వెవరు అంటే నా పేరు సాయి కాదు, సాయి కాదు, నువ్వు ఒక ఆత్మస్వరూపునివి అని చెప్పి తెలుసుకునే విధంగా తెలియజేసిన ఒక అరుణాచల శక్తి క్షేత్రం చాలా గొప్ప విషయం. దానికోసం ఎంత చెప్పినా తక్కువే.
సార్, మీరు శాకాహార ర్యాలీలో ఏమన్నా పాల్గొన్నారా?
కంపల్సరీ మెదక్లో చేస్తూనే ఉంటాం.
ఎన్ని ర్యాలీలు చేశారు సార్?
ఒక మ్యాక్సిమం ఒక ఐదు వందల ర్యాలీలు అబోవ్ చేశాను నేను.
ర్యాలీలు చేసినప్పుడు మీలో ఎనర్జీగా మీ చెప్పండి సార్.
ఆ అద్భుతంగా ఒక కొన్ని ప్లేసులలో చికెన్ సెంటర్లు, మటన్ కొట్టులు ఇవన్నీ తీసేయడం జరిగింది. తినేవాళ్ళు చాలామంది బంద్ చేశారు. ఒక్కొక్కరు మా ఇవాళ మాకు ఎంతో సేఫ్ ఉంది, తన్ మన్ అని డబ్బు సేఫ్ ఉంది, అన్ని సేఫ్ ఉన్నాయి. ఎందుకంటే ఒక kilo mutton maximum six seven hundred seven hundred వరకు పెట్టి తెచ్చుకొని మేము తిని డబ్బులు పెట్టి సమస్యలను కొనుక్కునే వాళ్ళము. మీరు చెప్పినాటి నుంచి మంచి మంచి పండ్లు, ఫలాలు, కూరగాయలు, ఆకుకూరలు తిని ఆనందంగా ఉన్నామని చెప్పి ఎంతోమంది నుంచి నాకు ఫోన్లు వస్తూనే ఉంటాయి రెగ్యులర్. నేను శాకాహార ర్యాలీలు ఎక్కువ చేస్తుంటా.
Thank you sir, బాగా చెప్పారు సార్. ఓకే, ఇప్పుడు ఆ అమ్మవారి గుడి దగ్గర బలులు ఇస్తున్నారు కదా సార్, తల్లి తన బిడ్డను బలి కోరుకుందా సార్?
ఏ కోరికలు అదే విషయం సార్.
మరి ఎందుకు ఇస్తున్నారు సార్?
ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమాలు దేవాలయాలు, ధ్యానాలయాల సబ్జెక్ట్లో ఈ బలులు అన్నీ ఆపివేసి మనం చేయవలసింది ధ్యానం, పొందవలసింది జ్ఞానం, మన ఆశయాలను. అందుకే శాఖ కావు కిలావు, శాకాహారం తిను, శాకాహారం తినిపించు, పంచుకున్నది పెంచబడుతుంది, దాచుకున్నది దోచుకోబడుతుంది అనే విజయ సబ్జెక్ట్ మీదనే మా యొక్క కార్యక్రమాలు. మేము కూడా ఇంతకుముందు విఎంసి వెజిటేరియన్ మెడిటేషన్ ఛానల్ అని, యుఎంసి యూనివర్సల్ మెడిటేషన్ ఛానల్ అని పెట్టి కూడా మేము ఇలానే నడిపించాము. మా మిత్రులు నడిపిస్తున్నారు ఆల్రెడీ. ఇవాళ మీరు ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏఎంసీ యూట్యూబ్ వాళ్ళు మీరు రావడం అనేది ఎన్నో జన్మల పుణ్యం. హైదరాబాద్కే ఒక ఆనందం తెచ్చినట్టుగా నేను ఇక్కడ నుండి నేను ఈ యొక్క మహా ఈ యజ్ఞం నుంచి నా యొక్క మెసేజ్ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా మీరు ఇంకా ఎన్నో ర్యాలీలలో ఇవి కార్యక్రమాలలో పాల్గొని మీ యొక్క ఆశయాలను పంచుకుంటే పెంచబడుతుందని చెప్పేసి నేను కోరుకుంటూ,
సార్ thank you sir. భవిష్యత్తులో ఇంకా శాకాహార భూలోకం కోసం విశ్వ ప్రణాళికలో మీరు ఏమి చేయాలనుకుంటున్నారు సార్? ర్యాలీలు, ధ్యాన ప్రచారం.
ర్యాలీలో మాంసాహారం శాకాహారం బుక్స్ తెచ్చి పంచుతూ అందరూ మాంసం మాని శాకాహారం, మాంసాహారం వద్దు, శాకాహారం వద్దు, మాంసము తినేటిది నీటిని నాలుకతోటి గట్కే వాతికే మాంసాహారం అర్హత, నీళ్ళను పీల్చుకొని తాగే ఏనుగు దున్నపోతు గాడిద గడ్డి మేస్తుంది, నీళ్ళని తాగుతుంది తప్ప అవి ఎవి తినే ఒక మానవుడే తను తెలుసుకోలేక, తనను తాను తెలుసుకోలేక ఈ మాంసాహారం తిని సమస్యలను క్రియేట్ చేసుకొని బాధ.
సార్ పత్రి సారు, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, శాకాహారి కారా బాబు, నీ కాళ్ళు మొక్కుతా, నీ దండం పెడతా అన్నారు. దాని గురించి మీ సందేశం సార్.
అదే విషయం నేను అదే నా ఆశయం కూడా అదే. నాన్న నువ్వు ధ్యానం చేసినా చేయకున్నా సరే నువ్వు తక్షణం మాంసాహారం మాను, శాకాహారం కోసమే నువ్వు జీవించు, శాకాహారం తిను, సంతోషంగా ఉండు. మాంసం తిని మంటల్లో పడి చిక్కి కాలిపోకు, శాకాహారం తిని శాంతిగా కూరగాయలు తిని ఖుషిగా ఉండు. మాంసం తిని మంచం ఎక్కి గ్లూకోజులు పెట్టుకొని బీపీ డౌను ఇవన్నీ అరగక చేయక ఈ గ్యాస్ ట్రబుల్స్ ఇవన్నీ సమస్యలు సర్వరోగ నివారణి శాకాహారం ధ్యానం, సర్వ సమస్యల పరిష్కారాన్ని శాకాహారం ధ్యానం.
ఇప్పుడు భూమి మీద పెను మార్పులు జరుగుతున్నాయి కదా సార్, అనావృష్టి, అతివృష్టి, భూకంపాలు, సునామీలు, కరోనా లాంటివి.
అవును
మరి ఇది కేవలం మానవుడు చేసిన స్వయంకృత అపరాధం, అంటే జీవహింస చేయటం ద్వారా వచ్చింది అంటున్నారు ఋషులు, గురువులు, పత్రిసారు, మన ధ్యానంలో కనిపించే అనుభవాలు కానీ.
అవును అవును భూమి మీద
దాని గురించి మీ సందేశం సార్.
నేను చెప్పవలసిన విషయం ఏంటంటే ఈ భూమి మీద బ్యాలెన్సింగ్ కరెక్ట్ లేకపోయినప్పుడు ఈ ప్రకంపనలు స్టార్ట్ అవుతాయి. ఏదంటే వృక్ష వృక్ష సంపద, మన మానవుడు, జంతు సామ్రాజ్యం ఇవన్నీ సమపాలలో ఉన్ననాడే ఈ భూమి బ్యాలెన్సింగ్ క్లియర్ ఉంటుంది. ఎందుకంటే వీటిని అటవులను నరకడము, జంతువులను చంపడం ద్వారా ఏమవుతుందంటే ఈ వర్షాలు సరి అయిన టైంలో పడక అతివృష్టి, అనావృష్టి అనే సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఏ జంతువునైనా స్వేచ్ఛగా వదిలితే దాని జీవి అది జీవిస్తూ జీవించు, జీవించనివ్వు, నువ్వు బతుకుతూ ఇతర వాటిని బతికివు అనే సంకల్పంతో నేను కూడా కంకణం కట్టుకొని ఈ కార్యక్రమాల్లో ముందుండి ప్రయాణం చేస్తున్నా.
Okay,
కాబట్టి చాలా సంతోషం. మీ ఏఎంసీ వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే ఇది వెలకట్టలేంది. మీకు కొన్ని ఇక్కడ నుండి ఒక కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా తక్కువనే. మీకు మా యొక్క శతకోటి వందనాలు, ప్రణామాలు, అద్భుతాభి అభివందనాలు విషయం. Thank you.
thank you sir. Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ఇంత అమూల్యమైన జ్ఞానాన్ని ప్రపంచానికి ఈ ఛానల్ ద్వారా అందించేందుకు మీరు మరొకసారి ధన్యవాదాలు సార్. అహింస మెడిటేషన్ ఛానల్ ఏకైక లక్ష్యం బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ శాకాహార భూలోకం, పిరమిడ్ ధ్యానులు బంగారు కళ శాకాహార భూలోకం, సమస్త గురువుల బంగారు కళ శాకాహార భూలోకం, ప్రకృతి మాత బంగారు కళ శాకాహార భూలోకం కోసం స్థాపించబడిన Ahimsa meditation channel YouTube channel ప్రస్తుతం ఇది సార్ రెండు సంవత్సరాల క్రితం స్థాపించబడింది.
అంతే సార్, అదే
ప్రస్తుతం ఇది చిన్న పాపై బుడిబుడి అడుగులు వేయటానికి సిద్ధంగా ఉంది. ఇది అతి త్వరలో ఇప్పుడు పిఎంసి శాటిలైట్ లాగా ఇది ఏ Ahimsa meditation channel satellite Gandhiji ఛానల్గా రూపాంతరం చెందబోతుంది. దానికి మీరు మీ వంతు అహింస మెడిటేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you sir.
Compulsory sir, compulsory. మీకు విషయం ఏంటంటే ఇది మూడింతలు, వందింతలు, వెయ్యింతలు, లక్షింతలు, కోటింతలు అవుతుంది. మా ఆశీర్వాదం మీ మీద ఉంటుంది. ఎందుకు అని అంటే ఈ విషయం చెప్తున్నా, ఇది కంకణం కట్టుకోవడమే మీ అదృష్టం, ఎన్నో జన్మల పుణ్యఫలం. దీనికి సహకరిస్తున్న వాళ్ళంతా కూడా యోగ సామ్రాజ్యాన్ని రక్షింపబడే వాళ్ళే. వాళ్లకు పంచుకున్నది పెంచబడుతుంది, దాచుకున్నది దోచుకోబడుతుంది. ఇవాళ నేను చెప్తున్నా ఇది ఒక మీకు ఒక వరం. ఇది నా యొక్క number double eight nine seven one zero three triple one. Any doubt, any question మీద, జీవహింస మహాపాపం మీద ఏ డౌట్ అయినా ఎప్పుడైనా నన్ను అడగచ్చు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నేను అవైలబులే ఉంటా. నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండేదన్న అనువేని కారణాల వల్ల స్విచ్ ఆఫ్ అయితే తప్ప, లేదంటే నేను దీనికోసమే జీవిస్తున్నా, జీవించనిస్తున్నా అందరినీ. Thank you, thank you, thank you me masters అందరికీ. విజయవాడ అక్కడ ఏదైతే AMC చ Machilipatnam Bantumilli వారికి అందరు భారతదేశము ప్రపంచ పిరమిడ్ మాస్టర్ల తరఫున నేను నా శతకోటి వందనాలు తెలియజేస్తున్నా.
Machilipatnam Bantumilli sir.
ఇది మీరు అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తారని కోరుతూ నా యొక్క చిన్న ఈ అవకాశాన్ని నేను విరమిస్తున్నా. ఓకే.